మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడుతూ అరవై సంవత్సరాల తెలంగాణ కలను సహకారం చేసింది కేసీఆర్ అని అన్నారు. దేశంలోనే తెలంగాణను అన్ని రంగాలలో అగ్రగామిగా నిలిపింది కేసీఆర్ అని అన్నారు. లక్షలాదిగా వచ్చిన ప్రజలు సభను విజయవంతం చేసి అందరినీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ ను మూడు భాగాలుగా చూడవచ్చని అన్నారు. ఒకటి, పద్నాలుగేండ్ల పాటు తెలంగాణ అంతా తిరిగారు అని, అణువణువు క్షుణ్ణంగా తెలుసుకున్న వ్యక్తి అని. రెండు, పదేండ్ల పాలనలో తెలంగాణను అన్ని రంగాల్లో దేశాన్ని అగ్రభాగాన నిలపడం జరిగిందని అన్నారు. మూడవది, ఇప్పుడు పదహారు నెలల్లో ప్రజల తరఫున ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నామని అన్నారు. కేసీఆర్ కి ప్రజల కష్ట సుఖాలు తెలుసు కాబట్టే, ఆడపిల్లలకు పెళ్లి బాధ్యత ఎంత ముఖ్యమో తెలుసు కాబట్టే కళ్యాణ లక్ష్మి పథకాన్ని తీసుకువచ్చారని అన్నారు. మీడియా మిత్రులు కూడా అన్ని రకాల ప్రసార మాధ్యమాలలో విజయవంతంగా ప్రచారం చేశారు అని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. మేనిఫెస్టోలో పెట్టని సంక్షేమ పథకాలు అమలు చేశామని, ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర విజయవంతంగా పోషిస్తున్నామని అన్నారు. మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ చారిత్రాత్మక సభలకు వేదికగా వరంగల్ నిలిచిందని, సభ సక్సెస్ చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఏనాడు ఎవరూ సభ పెట్టుకున్నా ఇబ్బంది పెట్టలేదని, ఒక మాట చెప్పాలంటే పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందారని అన్నారు. పోలీసులు మా ఫోన్లు కూడా లిఫ్ట్ చేయలేదని, సెట్లో చెప్పమని అన్నా కూడా స్పందన లేదని తెలియజేశారు. పొంగులేటి, సీతక్క, జూపల్లి వాళ్ళు కేసీఆర్ సభ పూర్తి అయ్యి ఐదు నిమిషాలు కాకముందే ప్రెస్ మీట్ పెట్టడం సిగ్గుచేటని అన్నారు. రైతుల అనుమతి తీసుకున్న సభకు సంబంధించిన ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు ఏండ్ల సంవత్సరాల సందడి నూట ఇరవై ఎకరాల్లో సభ ఏర్పాటు చేశామని అన్నారు. కేసీఆర్ సూచనలతో సభను నిర్వహించామని, సభ కోసం రైతులు భూములు ఇచ్చారని అన్నారు. మేము బారికేడ్లు పెట్టమని చెప్పిన దగ్గర కాకుండా వారు ఎక్కడెక్కడో పెట్టి మమ్మలను ఇబ్బందులకు గురి చేశారని వారు వాపోయారు. సతీష్ బాబుకి వారి క్యాడర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అగ్రభాగాన నిలిపినటువంటి వ్యక్తిని కేసీఆర్ గారిని చూడాలని లక్షలాదిగా ప్రతి గ్రామం నుండి లక్షలాదిగా సబండ వర్గాలు వచ్చి ఆ సభను దేశంలో ఎక్కడ లేని విధంగా ఏ పార్టీ కూడా నిర్వహ నిర్వహించలేని సభను బీఆర్ఎస్ పార్టీ పార్టీ నిర్వహించి ఆ సభను సక్సెస్ చేసినటువంటి సబండ వర్గాల ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున పేరు పేరున కృతజ్ఞత ధన్యవాదాలు.